దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు అనుదిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనం. నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగుననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయ నేరడు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథంలో దేవుడు సంఘముతో మాట్లాడుతున్న విషయం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనా కూడా నీ వాక్యాన్ని కానీ గైకొనే విషయంలో ఎలా ఉన్నావో నాకు తెలుసు. ఇదిగో నీ కొరకే, నీలాంటి వారి కొరకు, అంటే నీ క్రియలు నేను చూస్తున్నా. దేవుడు అంటున్న విషయం ఏంటంటే, మన క్రియలను దేవుడు చూస్తున్నాడు, మన పరిస్థితులను దేవుడు చూస్తున్నాడు, మనం నడిచే విధానాలని దేవుడు చూస్తున్నాడు, మనం ఉండే పరిస్థితి స్థితిగతులన్నీ దేవుడు గమనిస్తున్నాడు. అందుకే దేవుడు ఆ సంఘంతో చెప్తున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నాకు తెలుసు నువ్వేం చేస్తున్నావో ఏం చేయట్లేదో, ఎలా ఉంటున్నావో ఎలా ఉండట్లేదో నేను చూస్తున్నాను. కానీ అక్కడ ఆ సంఘాన్ని దేవుడు మెచ్చుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? సంఘం అంట నీ క్రియ లేదు, నీ శక్తి కొంచెమైనా, అంటే నీకు బలము కొంచెమైనా, నీ సామర్థ్యం కొంచెమైనా, నీ స్తోమత కొంచెమైనా, నీ కుటుంబ స్థితిగతులు కొంచెమైనా కూడా నీవు నా వాక్యాన్ని గైకొనే విషయంలో కూడా నేను నిన్ను చూస్తున్నాను. కనుక నీలాంటి వారి కోసమే, నీలాంటి దానికోసమే, నీలాంటి వాడి కోసమే దేవుడు ఇదిగో నేను తలుపు తెరిచి ఉన్నాను, తీసి ఉన్నాను, దాన్ని ఎవడు కూడా వేయలేడు. నువ్వు ఇలా ఉంటున్నావు గనుక, ఇలా జీవిస్తున్నావు గనుక, ఇలా బ్రతుకుతున్నావు గనుక నీ కొరకే నేను ద్వారాన్ని తెరిచాను, ఒక తలుపు తీశాను, దానిని ఎవ్వడు కూడా వేయలేడు. నిజంగా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, దేవునిలో గనక మనం ఎలాగున్నా, మన స్థితి ఏమైనా, మన పరిస్థితులు ఏమైనా, మన స్థితిగతులు ఎలా ఉన్నా, మన పరిస్థితులు కొంచెముగానే ఉన్నా, మనం పేదరికంలో ఉన్నా, మనకంత ధనవంతులం కాకపోయినా, మనకున్న కొద్ది గొప్పతో మనం బతుకుతున్నా, దేవునిలో ఆయన వాక్యం గైకొనుట్లో, ఆయనలో మనం శక్తి కలిగిన వారు ఉండుట్లో గనక మనసు కరెక్ట్గా ఉంటే అలాంటి వారికి దేవుడు చెప్తున్న మాట, అలాంటి వారి కోసం దేవుడు అంట ఆయన తలుపు తీసి ఉన్నాడంట, దాన్ని ఎవ్వడు వేయలేడంట. అలా ఎవరైతే ఈరోజు ఉన్నామో, ఈరోజు నీవైనా నేనైనా మనం కుటుంబాలైనా దేవుళ్ళు అలా ఉండగలిగితే దేవుడు చెబుతున్న విషయం, మీ కొరకు నేను తలుపు తెరిచాను, మీ కొరకు నేను ద్వారము తెరిచున్నాను, మీ కొరకు నేను మార్గము సరళం చేశాను, మీ కొరకు ఒక ఆశీర్వాదాన్ని నేను తెరిచి ఉంచాను, మీ కొరకు ఈ దీవెన నేను దాచి ఉంచాను, దాన్ని ఎవ్వడు వేయనేరడు, దాన్ని ఎవడు మీకు దూరం చేయలేడు, దాన్ని ఎవడు మీ నుండి తొలగించలేడు, దాన్ని ఎవ్వడు కూడా మీ యొద్ద నుండి తీసి వెయ్యలేడు ఈ దేవుడు. ఎందుకంటే నేనే మీ కొరకు ఆ ద్వారాన్ని, ఆ తలుపును తీసి ఉన్నాను కనుక అది మీకు దక్కకుండా లేదా మీకు రాకుండా మీరు అనుభవించకుండా దాన్ని ఎవ్వడు వేయలేడు. నిజమే, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం, మన కొరకు దేవుడు తెరిచిన తలుపును కానీ, ద్వారాన్ని కానీ, ఆశీర్వాదం కానీ, దీవెన కానీ ఈ లోకంలో ఏ ఒక్కరూ దాన్ని మనకి దూరం చేయలేరు. ఎప్పుడో తెలుసా, దేవుడు అన్నాడు, మన క్రియలు ఆయన ఎరుగుతున్నాడు, చూస్తున్నాడు. మనం ఆయన కొరకు మనం ఉన్న దాంట్లోనే ఎలా ఉంటున్నామో దేవునిలో ఆయన చూస్తున్నాడు కనుక ఆయన వాక్య విషయంలో, ఆయన స్తుతించే విషయంలో, ఆరాధించే విషయంలో, వెంబడించే విషయంలో మనం ఎలా ఉంటున్నామో ఆయన ఎరిగినవాడు. అలాంటి వారి కోసం ఆయన తెరిచేటువంటి ద్వారాలు, ఆయన ఇచ్చేటువంటి దీవెనలు వారి నుండి ఎవ్వరు కూడా దూరము చెయ్యలేరు అని ఖచ్చితంగా దేవుడు ఈరోజు మనతో, నువ్వు అలాగే ఉన్నావా, నీ కుటుంబం అలాగే ఉందా, అయితే నిశ్చయంగా ఈ వాక్యం నీ కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు ఇలా లేకపోతేనే నీకు ఏ ద్వారం తెరవబడదు, ఏ మార్గం తెరవబడదు, ఏ దీవెన ఆశీర్వాదం నీ కొరకు తీసి ఉంచబడదు, అవన్నీ మూసివేయబడి ఉంటాయి. కానీ ఇలా నీ ఉంటే దేవుడే నీ కొరకు ద్వారం తెరుస్తాడు, తలుపు తెరిచి ఉంచుతాడు, దీవెన సిద్ధం చేసి ఉంచుతాడు, అది నువ్వు అనుభవించగలుగుతావు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు యేసయ్య. నిజమే, ఈరోజు ఆ సంఘమునైనా నిజంగా నీలో వారి శక్తి కొంచెమైనా, వారి బలహీనులైనా, వారికి పరిస్థితులు కొద్దిగా ఉన్నా నీ వాక్యమును గైకొనే విషయంలో తండ్రి నిన్ను వెంబడించి ఉన్నారు కాబట్టి వారి కొరకు నువ్వు తలుపు తెరిచి ఉన్నావు కనుక మేము కూడా నైనా ఆ రీతిగా ఉండే భాగ్యం మాకు దయచేసి ఈ యొక్క ముందున్న రాబోయే దినాలు అనేకమైన పరిస్థితులు మా కొరకు ద్వారాలు తెరవండి యేసయ్య, మా కొరకు తలుపులు తెరవండి యేసయ్య, మా కొరకు అనేకమైన దీవెన ఆశీర్వాదాలు మా కొరకు దాచి ఉంచి నువ్వే మాకు అనుగ్రహించి మమ్మల్ని ముందుకు నడిపించమని, మాకు ఏ పరిస్థితులు ఉన్నా నీలో ఆ రీతిగా ఉండే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.